అత్యంత టాప్ యాంగిల్ అంటే ఎక్కడి నుంచి సముద్రాన్ని ఆ సముద్ర ఉన్న అంటే ఏదైతే భయంకరంగా ఉంటుందో ఆ దృశ్యాలు తుఫాన్ సమయంలో దృశ్యాలను చూపించాలంటే లైట్ హౌసే కరెక్ట్ ప్రస్తుతం వెళ్ళి రిక్వెస్ట్ చేశాము రిక్వెస్ట్ చేసి ప్రస్తుతం మేము లైట్ హౌస్ ఎత్తున్నాము లైట్ హౌస్ ఎక్కిన తర్వాత లైట్ హౌస్ పై నుంచి మీకు సముద్రాన్ని చూపిస్తాను ఎంత భయంకరంగా ఉందో మంగనపూడి బీచ్ దగ్గర సముద్రం అల్ల కొలాలంగా ఉంది అది నేను మీకు చూపిస్తాను రండి భయంకరంగా ఉన్న తుఫాను నేను ఇప్పుడు ఎక్కిన లైట్ హౌస్ మీద చూస్తే ఎంత అందంగా ఉందో ఒకసారి చూడండి మంగిర్పూడి బీచ్ దగ్గర సముద్రాన్ని చూస్తూ ఉంటే కింద నుంచి చూస్తూ ఉంటే అత్యంత భయంకరంగా ఉన్న పైనుంచి చూస్తుంటే చాలా అందంగా ఉంది ప్రస్తుతము ఏదైతే మోంత తుఫాను ఉందో ఆ తుఫాన్ ఎఫెక్ట్ అనేది మొత్తం ఇక్కడ మచిలీపట్నం నుంచి మొదలు పెట్టుకుని కాకినాడ తీరం వరకు కూడా భారీగా ఉంది తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఇప్పటికే ఖాళీ చేయించేశారు కానీ ఇక్కడ నుంచి లైట్ హౌస్ దాదాపు యాభై మీటర్ల ఎత్తు అంటే పది అంతస్తుల ఎత్తు మీద ఎత్తులో మనం ఇప్పుడున్నాం అక్కడి నుంచి చూడొచ్చు సముద్రాన్ని మ మచిలీపట్నానికి లైట్ హౌస్ అనేది ఎంత పేరు తెచ్చింది అంటే ఇక్కడ నుంచి కోస్టల్ గార్డ్కి సంబంధించిన అందరూ కూడా ఆ సిగ్నల్ ఇవ్వడానికి మచిలీపట్నం చాలా మెయిన్గా ఒకప్పుడు ఉండేది సో ఇప్పుడు ఆ లైట్ హౌస్ పైనుంచి మనం తుఫాన్కి సంబంధించి ఆ తుఫాన్ రాకని మనం చూస్తున్నాం ప్రస్తుతానికి అయితే మనం చూస్తున్న ఏదైతే మంగినపూడి బీచ్ ఉందో మచిలీపట్నం అంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఆరు వందల నుంచి అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో తుఫాన్ అయితే కేంద్రీకృతమే ఉంది అక్కడి నుంచి తుఫాను రావాలి అంటే రేపు రాత్రికి అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రి పది గంటల సమయంలో తుఫాన్ అనేది తీరం దాటుతుంది సాధారణంగా తుఫాన్ తీరం దాటే సమయంలో మీకు విజువల్ చూపిద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ఈ రేపు రాత్రి అయ్యేసరికి చీకటిగా ఉంటుంది కాబట్టి చూపించలేము కానీ ఇప్పటికే తుఫాను హోర్ నేపథ్యంలో పూర్తిగా వర్ష భారీ వర్షాలు అనేవి కృష్ణా జిల్లాను ముంచెత్తేస్తున్నాయి కృష్ణా జిల్లానే కాదు కోస్టల్ ఏరియా మొత్తాన్ని కూడా పూర్తిగా తుఫాను ముంచెత్తేస్తుంది వర్షాలు భారీగా పడుతున్నాయి రేపు రాత్రికి తీరం దాటే సమయంలో ప్రస్తుతం నేను ఇక్కడ ఇలా నిలబడ్డాను కానీ రేపు తీరం దాటేటప్పుడు లైట్ హౌస్ ఎక్కితే ఉంటుంది కనీసం ఇక్కడ నిలబడ్డానికి కూడా ఉండదు పూర్తిగా వెనక్కి అంత భారీ ఎత్తున గాలు వేస్తే నూట వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలు వేస్తే ప్రస్తుతానికి ఇక్కడ యాభై కిలోమీటర్ల వేగంతో గాలు అయితే వీసిన నేపథ్యంలో ప్రస్తుతము స్థానికులు ఉన్నారు కోన నాగార్జున నమస్తే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగారు మచిలీపట్నానికి తుఫాన్లు ఎంత ఫేమస్ లైట్ హౌస్ కూడా అంతే ఎందుకంటే తుఫాన్లు రాకని ఇక్కడ నుంచి చాలా రాడారు అనేది కేవలం మనకి ఉన్న ఏదైతే ఈ లైట్ హౌస్ అనేది కేవలం కోస్ట్ గార్డులకి మాత్రమే కాదు తుఫాను ఇక్కడ నుంచి చూడడానికి కూడా చాలా అందంగా కనబడుతూ ఉంటుంది అధికారులు కూడా చాలామంది ఎక్కి చూస్తూ ఉంటారు కదా దీని ప్రత్యేకత ఏంటి ఎప్పుడు ఇది కట్టారు అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించారని చెప్పని మేము విన్నామండి తర్వాత పంతొమ్మిది వందల మూడు నాటికి మొత్తం నిర్మించబడిందని చెప్పని అన్నారు పూర్తిగా అయితే కనుక పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటికి యాభై ఏడుగుల ఎత్తులో నిర్మించామని చెప్పని అన్నారు ముఖ్యంగా ఇక్కడ లైట్ హౌస్ చూసుకుంటే ప్రత్యేకత ఏంటంటే సముద్రంలో జాలర్లు కానీ లేదంటే కనుక అంతకుముందు షిప్పులు నౌకలు ఉండేవి ఆ షిప్పులు నౌకలు అంటే వాళ్ళకి జి అంతకుముందు జీపీఎస్ సిస్టం లేదు కాబట్టి జీపీఎస్ సిస్టమ్ లేదు కాబట్టి వారు అంటే సముద్ర తీరంలో ఏ మూలన ఉన్నా ఇక్కడ లైట్ హౌస్ ఇక్కడ పైన వెళ్ళగానే వాళ్ళకున్న మార్కింగ్ బట్టి అంటే వాళ్ళకున్న మ్యాప్ బట్టి ఆ రెడ్ మార్క్ బట్టి ఈ తీరానికి రావాలి ఈ ప్లేస్కి రావాలని చెప్పని ముఖ్యంగా గుర్తించడానికి లైట్ హౌస్ నిర్మించారు యాక్చువల్గా నుంచి చూస్తుంటే సాధారణంగా లోపలికి వెళ్ళి చూస్తే భయంకరంగా ఉంది కానీ నుంచి చూస్తుంటే చాలా అందంగా ఉంది తుఫాను గురించి పక్కన పెడుతుంటే ఇక్కడికి సంబంధించిన మత్స్యకారులకి వాళ్ళకి ఈ లైట్ హౌస్ ఇప్పటికి ఉపయోగపడుతుందా తప్పకుండా అండి అంతే ఇప్పుడు జీపీఎస్ సిస్టమ్ వచ్చింది కాబట్టి లైట్ హౌస్ అనేది గుర్తింపే ఎప్పటికైనా కానీ జీపీఎస్ ద్వారా ఎవరికి వాళ్ళు కనుగొనే అవకాశం ఉంటుంది కానీ ఒకసారి జీపీఎస్ కూడా లాస్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి మనం రావాలి అనేది గుర్తించేది లైట్ హౌస్ అది కాకుండా ఎన్నో తుఫాన్లు వచ్చినాయి కానీ మేము చూసిన తుఫాన్లో రెండు వేల నాలుగుకి సముద్రం ఇక్కడి వరకు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి లైట్ హౌస్ దాకా హౌస్ దాకా వచ్చాయి ఇక్కడి వరకు సముద్రం వచ్చింది ఎంత దూరం ఈ లైట్ హౌస్ నుంచి లైట్ సిగ్నల్కి ఎంత దూరం సముద్రంలో కనపడుతుంది అంటే సుమారు వీళ్ళు చెప్పే ప్రకారం నేను కనుక్కున్న ప్రకారం ఒక యాభై కిలోమీటర్ల వరకు కనపడుతుందని అంటారు అంటే యాభై కిలోమీటర్లు ఇంకా దూరం వెళ్ళే కొంతకు ఏంటంటే ఒక చిన్న లైట్ ఉందని గుర్తించగలరే తప్ప దూరం వెళ్ళే కొంత కనపడదు దగ్గరికి వచ్చే కొంతకు అయితే కనుక ఇక్కడ లైట్ హౌస్ ఉందనేది స్పష్టంగా తెలుస్తుంది సో ఇది చాలా అద్భుతంగా ఉంది లైట్ హౌస్ పై నుంచి సముద్రాన్ని చూస్తుంటే తుఫాను సమయంలో చూస్తూ ఉంటే ఇంకా అద్భుతంగా ఉంది ప్రస్తుతం పదవ అంతస్తు పైనుంచి మనం ప్రస్తుతం ఇప్పుడు తుఫాన్ని చూపి చూస్తున్నాం అయితే ఇక్కడ కేవలం ఈ లైట్ హౌస్ అనేది కోస్ట్ కోస్ట్ గార్డ్స్కి సంబంధించినదే కాదు పెద్ద పెద్ద షిప్స్ కూడా వచ్చినా కూడా వాటికి మచిలీపట్నంకి మెయిన్ కేంద్రంగా ఒకప్పుడు ఉండేది సో దానికి లైట్ హౌసే ప్రధాన ఆధారంగా ఉండేది నేపథ్యంలో అయితే ఇప్పుడు జీపీఎస్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మత్స్యకారులందరూ కూడా షిప్స్ అన్ని కూడా ఇక్కడ తీర ప్రాంతం ఎక్కడుందని ఈజీగా కనిపెట్టేస్తున్నారు కానీ ఒకనొక టైంలో మచిలీపట్నం కేంద్రంగా వ్యవహరించిన సమయంలో ఈ లైట్ హౌసే ఆధారంగా ఉండేది ప్రస్తుతానికైతే తుఫాను తీవ్రత అనేది మచిలీపట్నం మొత్తమే కాదు ఇటు కోస్తాంధ్ర మొత్తం కూడా ఉంది మచిలీ మచిలీపట్నంలో అయితే సముద్రం అయితే అల్లకల్లోలంగా ఉంది